శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీ శరత్ చంద్ర గారు రచించిన రిజిస్ట్రేషన్ అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ రెండు వేల పదమూడు ఆదివారం ఆంధ్రభూమిలో ప్రచురితమయ్యి తృతీయ బహుమతి పొందింది. ఇక కథలోకి వెళదామా మరి? ఎంతకాలం ఇలా మీనమేషాలు లెక్కబెడుతూ ఉంటారు? తమ్ముడు స్థితి బాగులేదు, అందాక ఉండని అన్నారు. బావుంది. పైగా అమ్మ కూడా అదే ఇంట్లో ఉంది కదా, ఎలా ఖాళీ చేయించాలి అన్నారు. అది బావుంది. ఇప్పటికైనా తెలివి తెచ్చుకొని మీ వాటా మీరు రిజిస్ట్రేషన్ చేయిస్తారా లేదా? దృఢంగా అడిగింది రమామణి. భార్య వైపు తేడా లేని అదే చూపు చూశాడు దయానిధి. రమామణి ఎందుకు తొందరపడుతుందో అర్థమైంది దయానిధికి. డాక్టర్ శివశంకర్ మాటలు అతడి చెవుల్లో మార్మోగాయి. మిస్టర్ దయా, అమ్మ పోయినప్పటి నుంచి చాలా డల్ అయ్యారు. ఎనభై ఏళ్లు పూర్ణాయుష్రాలుగా జీవించి వెళ్లారామె. మీ వయసెంత? యాభై ఆరేళ్లు. అప్పుడే వార్ధక్యపు ఛాయలు మిమ్మల్ని ముంచేస్తే ఎలా? కాస్త హెచ్చరికగానే అన్నాడు డాక్టర్ శివశంకర్. యాభై ఆరేళ్లంటే వానప్రస్థం దశే కదా డాక్టర్ గారు అన్నాడు నవ్వుతూ దయానిధి. కాదనడం లేదు, ఏదో దిగులు ఆవహించుకోవటం వల్లే మీకు షుగర్ కంట్రోల్ కావటం లేదు. బీపీ కూడా ఎక్కువగా ఉంది. రమ ఆందోళన పడుతుంది చెప్పాడు శివశంకర్. రమామణికి శివశంకరు కాస్త దూరపు బంధువు. నవ్వుకుంటూ డాక్టర్ వైపు చూశాడు. రమ ఆందోళనకి కారణం అది కాదు అని చెప్పాలని అనిపించింది. షుగర్ కంట్రోల్ కావటానికి డోస్ పెంచండి డాక్టర్ అడిగింది రమామణి. ఇప్పటికే డోస్ ఎక్కువ ఉంది, అంతకంటే వద్దులేమ్మా. ఎక్సర్సైజులు ఫుడ్తో కొంత కంట్రోల్ అవుతుంది. ఇకపై అన్ని జాగ్రత్తలు నువ్వే దగ్గరుండి చూసుకోవాలి చెప్పాడు శివశంకర్. నా మాట వినే రకమా డాక్టర్ గారు? ఇంకా తమ్ముళ్ళకి ఎలా దోచిపెట్టాలి, చెల్లెళ్ళకి ఇంకా ఏం పెట్టిపోతలు పెట్టాలి, ఇవేగా ఈయన గారు ఆలోచించేది ఈసడింపుగా అంది రమామణి. రమామణి ధోరణి తెలిసిన శివశంకర్ మరోసారి చిద్విలాసంగా నవ్వి వస్తానయ్యా అని బయలుదేరాడు. దయానిధి డాక్టర్ని సాగనంపడానికి గేటు వరకు వచ్చాడు. బయలుదేరబోతూ ఒక నిమిషం ఆగి, అమ్మగారు పోయారు కదా, మీ ఊర్లో ఉండే స్థలం, దాంట్లో ఉండే ఇల్లు నీ పేరు మీద కానీ మీ భార్య పేరు మీద కానీ ఎందుకు రిజిస్టర్ చేయించకూడదు దయానిధి అన్నాడు శివశంకర్.
ఈ సలహా ఇంకా ఎందుకు ఇవ్వలేదా అని అనుకుంటూ ఉండగానే డాక్టర్ అలా అనటం దయానిధికి ఆశ్చర్యమని అనిపించలేదు. ఒకసారి నిట్టూర్చి, ఇది అంత సులువైతే ఎప్పుడో చేయించేవాణ్ణి చెప్పాడు దయానిధి. ఏమో ఆ స్థలం పోతుందేమో అనే దిగులుతో మీ ఆవిడకి కూడా బీపీ షుగరు వచ్చేలా ఉంది నవ్వుతూ అన్నాడు శివశంకర్. రాత్రి పది దాటింది. మంచి గాఢ నిద్రలో ఉన్నాడు దయానిధి. ఎక్కడో సెల్ ఫోన్ రింగ్ అవుతున్న చప్పుడు. కలో నిజమో అర్థం కాలేదు. మాటలు మాత్రం స్పష్టంగా వినిపిస్తున్నాయి. మన వాటా స్థలం రిజిస్ట్రేషన్ చేయించమని చెప్తున్నానురా, మీ నాన్న విని చావటం లేదు. అది అనాధీన స్థలమట. పూర్వీకుల స్థలం కాబట్టి రిజిస్ట్రేషన్కి అవకాశం ఉంది. అప్పట్లో మీ తాతగారు ఆక్రమించారు. ఎంతకాలమైనా అనుభవించవచ్చు గాని విక్రయించటానికి వీలు లేదట. కానీ సమస్య ఇప్పుడు అది కాదు. ఆ స్థలంలో కొంత భాగంలో అప్పట్లో మీ నాన్న కష్టార్జితంతో ఇల్లు కట్టించాడు. ఇప్పుడు దాంట్లో మీ బాబాయ్ ఉంటున్నాడు. ఈయన గారికి ఏమైనా అయితే ఆ పిల్లాడు అప్పనంగా ఆ స్థలం మొత్తం ఆక్రమించేస్తాడు. అది పట్టా ల్యాండ్ కాదు ఆక్రోశంగా అంది రమామణి. అవతల అవినాషు ఆలోచనలో పడ్డాడు. ఏం చేద్దాన్రా అడిగింది రమామణి. అదే తట్టడం లేదమ్మా. హీనపక్షం ఆ ల్యాండ్ ఇప్పుడు మార్కెట్ రేటుతో పోల్చుకుంటే కోటి రూపాయలు ఉంటుంది. షాపింగ్ కాంప్లెక్స్ కడితే నెలకి లక్ష రూపాయల ఆదా ఉంటుంది చెప్పాడు అవినాష్. నిజమేరా, ఈనగాచి నక్కలపాలు చేయడం అంటే ఇదేనేమో. మీ నానమ్మ బతికుండగానే మన వాటా ఆమె చేత రిజిస్ట్రేషన్ చేయించమని చెప్పా. మీ నాన్న వింటే కదా అంది బుగ్గను నొక్కుకుంటూ రమామణి. దయానిధికి అర్థమైంది తాను కలగనటం లేదని. భార్య అవతల కొడుకు మాటలు తనకి స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఆలోచనలో పడ్డాడు దయానిధి. తన భార్య కొడుకు కోర్కెలో న్యాయం లేకపోలేదు. ఇప్పటి వరకు తాను అనుకున్న పరిస్థితి, ఆలోచించిన దృక్కోణం వేరు. ఆక్రమించిన కొత్తల్లోనే తండ్రి ఆ స్థలాన్ని మూడు వాటాలు వేశాడు. చిన్న వయసులోనే తాను ఉద్యోగస్తుడు కావటం వల్ల తాను ఇల్లు కట్టగలిగాడు. తన తండ్రి భద్రయ్య నీ స్థలంలోనే కట్టుకోనాన్నా అనటంతో ఇల్లు కట్టాడు. పోలియోతో పుట్టిన తన చిన్నతమ్ముడు వీరేశం చిన్న బడ్డీ కొట్టు పెట్టుకుని జీవనం సాగిస్తున్నాడు. మరో తమ్ముడు గంగాధరంకి బీఈడీలో సీట్ రాకపోతే తానే డొనేషన్ కట్టి చేర్పించాడు. దరిమిలా టీచర్ ఉద్యోగం సాధించి మరో ప్రాంతంలో అతడు సెటిల్ అయ్యాడు. అమ్మ చనిపోతూ అన్నమాట దయానిధికి ఎప్పటికీ గుర్తుకొస్తూనే ఉంటుంది. చిన్నోడు వీరేశానికి అండగా ఉండు నాయనా అంది.
తన చదువుకు పెట్టిన ఖర్చుకి కృతజ్ఞతగా నా వాటా స్థలం కూడా నువ్వే తీసుకో అన్నయ్యా అన్నాడు గంగాధరం. ఈ విషయం విన్న రమామణి ఒకసారి, గంగాధరం మంచి సంస్కారవంతుడండి, తనకు మన నుండి అందిన సాయానికి కృతజ్ఞతగా తన వాటా స్థలం కూడా మనకే ఇచ్చాడు. ఇదే బుద్ధి మీ అవిటి తమ్ముడు కూడా ఉంటే బావుండేది అంది. చురుగ్గా చూశాడు దయానిధి. నా ఉద్దేశం అతని బడ్డీ కొట్టుకి మనమే కదా డబ్బిచ్చాం, ఆ మాత్రం కృతజ్ఞత ఉండదా అని చప్పరిస్తూ అంది రమామణి. చాలించు నీ తెలివితేటలు అన్నాడు కాస్త కోపంగా. కోపాలకి మాత్రం తక్కువ లేదు అని రుసరుసలాడుతూ వంటగదిలోకి వెళ్ళింది. మరోసారి స్ట్రోక్ వస్తే మీ ఆయన బతకడం కష్టం చెప్పాడు డాక్టర్ శివశంకర్. రమామణిలో ఆందోళన మొదలైంది. భర్తకు అటు ఇటు అయితే విలువైన స్థలం తమకి దక్కకుండా పోతుందేమోనని ఆమెకు ఆందోళన. దున్నేవాడిదే భూమిలాగా అక్కడుండేవాడిదే స్థలం అంటే ఇక తాము చేయడానికేముంది? అప్పటికే ఆ స్థలానికి మార్కెట్ వాల్యూ కోటి దాకా పలుకుతుందని చెప్పిన చిన్న కొడుకు మాటలతో ఆమె గుండె గుభేలుమంది. ఒకరోజు తెగేసి అడిగేసింది, ఎంతకాలం మేం కట్టినా ఈ ఇంట్లో ఉంటావు వీరేశం? ఎప్పటికైనా ఖాళీ చేయాల్సిందే కదా, నీ స్థలంలో ఎందుకు ఇల్లు కట్టుకోకూడదు? ఊహించని ఆ మాటలకి వీరేశం విస్తుపోయాడు. ఇల్లు ఖాళీ చేయాలా వదినా అడిగాడు. ఒక్క నిమిషం తడబడింది రమామణి. నా ఉద్దేశం అని ఏదో చెప్పబోతుంటే అప్పుడే అక్కడికి వచ్చిన దయానిధి భార్య చేతిలో నుంచి ఫోన్ తీసుకుని, మీ వదిన మతి లేకుండా మాట్లాడుతుంది లేరా, నువ్వు జీవితంలో కుదురుకునే వరకు, నీ పిల్లలు ఎక్కొచ్చే వరకు అక్కడే ఉండు. అప్పటి వరకు ఆ ఇంటితో మాకేం పనిలేదు, ఇప్పుడేం కొంపలు మునిగిపోలేదు చెప్పాడు భరోసాగా. బాగుపడే రకం కాదు అని రుసరుసలాడింది రమామణి. ఆ సంభాషణ జరిగి చాలా కాలం అవుతోంది. డాక్టర్ ఆరోగ్య హెచ్చరికతో మళ్ళీ రమామణి రణగణధ్వనులు మొదలుపెట్టింది. అనూహ్యంగా పెరిగిన ల్యాండ్ బూమ్తో రమామణిలో ఆశ మరింత పెరిగిపోయింది. ఇక లాభం లేదని మరో మరిది వైపు నుండి నరుక్కు రావడానికి సిద్ధమైంది రమామణి. అబ్బాయి గంగాధరం, కుటుంబం కోసం మీ అన్న ఎంత తపన పడ్డాడో నీకు తెలుసు కదా, ఆయన కోసం మీరేం చెయ్యరా నిలదీసింది. మేమేం చేయాలి వదినా అడిగాడు వినయంగా గంగాధరం. మావయ్య గారు ఎవరి వాటా వాళ్ళకి హద్దులు వేస్తూ హద్దురాళ్లు వేశాడు కదా, ఆ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయిస్తే ఒక పని అయిపోతుంది. నువ్వెలాగూ నీ స్థలాన్ని మీ అన్నయ్యకే ఇస్తానన్నావు అంది. గంగాధరం నిమిషం కూడా ఆలోచించకుండా, అవును వదినా, అన్నయ్య నా చదువు కోసం పెట్టిన పెట్టుబడితో పోల్చుకుంటే నా వాటా స్థలం వదులుకోవటం పెద్ద విషయం కాదు, న్యాయం కూడా చెప్పాడు. చెప్పడం ఆపాడు గంగాధరం.
నీది మంచి మనసు నాయనా అంటున్న రమామణి మాటలకి అడ్డుపడుతూ, కానీ మీ చెల్లి సువర్చల మీకులాగే ఆలోచిస్తుంది వదినా. అన్నయ్య చేసిన సాయానికి కృతజ్ఞతగా బ్యాంకు వడ్డీ వేసి ఇమ్మంటుంది. ఇప్పుడది ప్రైమ్ ఏరియా ల్యాండ్ భూమ్ పెరిగిందని నసపెడుతుంది చెప్పాడు గంగాధరం. గతుక్కుమంది రమామణి. అలా అని మాట తప్పుతావా అబ్బాయ్ అంది నిస్పృహగా. అది గమనించిన గంగాధరం, నా గురించి వర్రీ కాకండి వదినా, నేను మాత్రం సువర్చల మాట వినదలుచుకోలేదు. ఈ విషయంలో నా మాటే ఫైనల్. అన్నయ్య ఎప్పుడు పిలిస్తే అప్పుడు నా భాగం రిజిస్ట్రేషన్ చేయించడానికి సిద్ధంగా ఉన్నాను చెప్పాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది రమామణి. చిన్న మరిది వీరేశాన్ని ఎలా కన్విన్స్ చేయాలా అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకుంది. దయానిధి ఇద్దరు తమ్ముళ్ళకి ముఖ్యమైన విషయం మాట్లాడాలని కబురు చేశాడు. కలుసుకోవాలనుకున్న ప్రదేశం విని ఒక నిమిషం ఆశ్చర్యపోయాడు గంగాధరం. అక్కడెందుకన్నయ్యా, మన ఊర్లో మన ఇంట్లో మాట్లాడుకోవచ్చు కదా సంశయంగా అడిగాడు. అంతకన్నా పవిత్రమైన ప్రదేశం మరొకటి ఉంది తమ్ముడు. పైగా అందరం ఒక్కసారి అక్కడ కలవాలని కూడా నాకుంది అన్నాడు దయానిధి. గంగాధరం మారు మాట్లాడలేదు. అలాగే అన్నయ్య, ఉదయం పదింటికల్లా నేను తమ్ముడు షార్పుగా అక్కడ ఉంటాం, దండలు తేనా అడిగాడు గంగాధరం. కారులో వస్తున్నాను, నేను తెస్తాలేరా చెప్పాడు దయానిధి. ఉదయం పదింటికల్లా ముగ్గురు అక్కడికి చేరుకున్నారు. దండలేసి నివాళులర్పించిన తర్వాత చెప్పన్నయ్యా అడిగాడు గంగాధరం. గత ఇరవై ఏళ్లుగా ప్రతి ఏడాది మనం ఇక్కడ కలుస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటి కారణం వేరు. మళ్ళీ కలవగలమో లేదో, అందుకే ఇక్కడికి రమ్మన్నా దిగాలుగా అన్నాడు దయానిధి. అదేంటన్నయ్యా అలా అంటావు అన్నాడు బాధగా గంగాధరం. నా ఆయుష్ మీద నాకే కాదు మీ వదినకు కూడా నమ్మకం లేదు తమ్ముళ్ళు స్వగతంలో అనుకుంటూ పైకే అనేశాడు దయానిధి. అదేంటన్నయ్యా, నువ్వు పూర్ణాయుషుతో బతుకుతావు అన్నాడు వీరేశం. నాకు అంత ఆశ లేదు తమ్ముడు, నా ఆయుష్ కూడా మీరే పోసుకొని బతకాలని కోరుకుంటున్నాను అన్నాడు ప్రేమగా తమ్ముళ్ళని చూస్తూ. వాతావరణాన్ని తేలిక చేస్తూ ఏదో చెప్పాలని పిలిపించావన్నయ్యా అడిగాడు గంగాధరం. అమ్మా నాన్నల సమాధి సాక్షిగా మీకు నిజం చెప్పాలి తమ్ముడు అన్నాడు దయానిధి. ఏంటన్నయ్యా అడిగారు ఇద్దరూ ఆతృతగా. అన్న దయానిధి చెప్పిన తర్వాత ఆశ్చర్యంతో ఇద్దరూ తల మునకలయ్యారు.
ఇది ఇదంతా వదినకు తెలీదా అన్నయ్య? అడిగాడు గంగాధరం పీలగా. చెప్పాలనిపించలేదు తమ్ముడు. మన ముగ్గురం ఒకే తల్లి పేగుపు తెంచుకుని పుట్టాం. చనిపోయే వరకు కలిసే ఉండాలని కోరుకుంటాం. మన జీవితాల్లోకి వచ్చిన మన ఇంటి కోడళ్ళు మన ఎదుగుదలని కోరేవారు తప్ప మనం కలిసే ఉండాలని కోరుకుంటారని నేను అనుకోను. వాళ్ళకా సెంటిమెంటు లేకపోవటంలో ఆశ్చర్యం లేదు. భూముల్ని పంచుకోవటం అంటే కుటుంబ బంధాల్ని వదులుకోవటమేనని వాళ్ళు అర్థం చేసుకోరు. ఉమ్మడి కుటుంబాల స్వరూపం మారిపోతూ ఉంది. భూమి కూడా ఒక వినియోగ వస్తువుగా మారిపోతుంది. అక్కడ మనం తిరుగాడిన భూమి పరిమళం ఎవ్వరికీ అర్థం కాదు, వేదాంత ధోరణిలో చెప్పుకుపోయాడు దయానిధి. అర్థం కానట్టు చూశారు ఇద్దరు. అర్థం కాలేదన్నయ్యా అన్నాడు వీరేశం. ఇన్నేళ్లుగా మనం మన స్వగ్రామంలో కలుస్తున్నామంటే అక్కడ మన స్థలం ఉండటమే కారణం. ఇది పంచుకున్నాక మనం మన పిల్లలు కలిసే అవకాశం ఉంటుందా? అది ఇక మన పిల్లలకు వ్యాపార అవకాశాలకు వినియోగపడే వినియోగ వస్తువే అవుతుంది. ఎక్కడెక్కడికో వెళ్ళి స్థిరపడుతూ ఉంటాం. మళ్ళీ మనం వచ్చి కలవటానికి ఉమ్మడి నేల లేకుండా చేసుకుంటూ ఉంటాం. మరోసారి అన్న మాటలు ఆశ్చర్యంతో విన్నారు. అందుకే నేనొక నిర్ణయానికి వచ్చా. దానికి కట్టుబడి ఉంటామని అమ్మా నాన్నల సమాధుల సాక్షిగా మాటివ్వండి చేయి చాపాడు. అదేంటో చెప్పాడు. ఒక నిమిషం తటపటాయించినా అన్న మాటకి ఎదురు చెప్పే స్వభావం లేని ఇద్దరు తమ్ముళ్ళు అన్న చేతిలో చేయి వేశారు. తమ్ముళ్ళని తృప్తిగా చూశాడు దయానిధి. ఊరికి వెళ్ళిన భర్త రాక కోసం ఎదురు చూస్తోంది రమామణి. దయానిధి రావటంతోనే ఎదురెళ్ళి రిజిస్ట్రేషన్ పూర్తి చేయించారా అడిగింది ఆతృతగా. వీరేశం ఆరోగ్యం బాగాలేదు, ఈ సమయంలో రిజిస్ట్రేషన్ అంటే బావుండదని వచ్చేశాను చెప్పాడు దయానిధి. భర్త వైపు అనుమానంగా చూసింది రమామణి. నువ్వేం అనుమానించక్కర్లేదు చెప్పాడు. ఇంతకాలం మనం అతన్ని ఉండనివ్వటమే గొప్ప. ఖాళీ చేసి మరెక్కడైనా అద్దెకు తీసుకోమని చెప్పకపోయారా? రిజిస్ట్రేషన్ తర్వాత ఆ స్థలంలో మన చిన్నోడు షాపింగ్ కాంప్లెక్స్ కడదామని అనుకుంటున్నాడు చెప్పింది రమామణి. చివ్వున కోపం ముంచుకొచ్చింది దయానిధికి. అయినా తమాయించుకుని ఉన్న పళాన బయటకు వెళ్ళి ఇల్లు అద్దెకు తీసుకోవాలంటే చిన్న విషయమా? కనీసం నాలుగు వేలు అవుతుంది. అవిటి బతుకు బతుకుతున్నాడు, వాడి మీద అంత భారం వేయటం అవసరమా అన్నాడు కోపంగా. మీరలాగే అంటారు, రేపు మీకేమైనా అటు ఇటు అయితే ఆ పిల్లోడు మొత్తం స్థలం స్వాధీనం చేసుకుంటాడు. దున్నేవాడిదే భూమి, ఉండేవాడిదే ఇల్లు అంటాడు. అప్పుడు నోట్లో వేలేసుకోవాల్సి వస్తుంది అంది రమామణి. నా తమ్ముడి గురించి అంత హీనంగా మాట్లాడకు, ఒకరిది ఆశించటం వాడి స్వభావం కాదు అన్నాడు కోపంగా.
అలాంటి స్వభావం కాకపోతే ఇంకా వేళ్లాడుతూ మనం కట్టిన ఆ ఇంట్లో ఉండటం ఎందుకు? అతడికి చెందిన స్థలంలో చిన్న గుడిసె వేసుకుని బతకచ్చుగా అంది. దయానిధికి కోపం నషాలాన్ని కంటింది. పిచ్చిగా మాట్లాడితే ఆ ఇంటిని ఆ స్థలాన్ని వాడికే రాసిస్తా అన్నాడు కోపంగా. తెలుసు, మాకు తెలుసు, అందుకే కదా మాకు ఈ తొందర. అరే చిన్నోడా, మీ నాయన చెప్పినంత పని చేస్తాడు. ఊరెళ్ళి మీ బాబాయిని ఇల్లు ఖాళీ చేయమని చెప్పు అంది అప్పుడే లోపలికి వచ్చిన చిన్న కొడుకుని చూస్తూ. తండ్రి కోపంగా చూడటంతో ఒక అడుగు వెనక్కి వేశాడు చిన్న కొడుకు అవినాష్. పక్క రోజు నేరుగా తనే రంగంలోకి దిగింది రమామణి. అబ్బాయ్, ఒళ్ళు బాలేదట కదా, ఇప్పుడు ఎలా ఉంది? ఆరాగా అడిగింది. వీరేశం నవ్వుతూ, నాకేం వదినా, దుక్కలా ఉన్నాను అన్నాడు నవ్వుతూ. రమామణి నొసలు ముడిపడ్డాయి. ఊరెడుతున్నానంటే స్థలం రిజిస్ట్రేషన్ కని అనుకుంది. భర్త అబద్ధం చెప్పాడని అర్థమైంది. అవును, నీకు ఒళ్ళు బాలేనట్టు చెప్పాడే మీ అన్న అంది. మళ్ళీ తనే, అబ్బాయి స్థలానికి హద్దులు వేసుకున్నారు, బావుంది. ఎవరి స్థలాలు వాళ్ళు రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుంటే ఒక పని అయిపోతుంది కదా అంది లౌక్యంగా. నేను గంగాధరం అన్నయ్య సిద్ధంగా ఉన్నాం వదినా, పెద్దన్నయ్య ఇప్పుడంటే అప్పుడు రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తాం అన్నాడు. రమామణి గతుక్కుమంది. ఆమె ఊహించని రీతిలో మరో విషయం కూడా చెప్పాడు వీరేశం. ఇంటిని ఏ నిమిషమైనా ఖాళీ చేయటానికి సిద్ధంగా ఉన్నాను వదినా, పది రోజులు ముందు చెబితే చాలు, చిన్నపాటి గుడిసె నా స్థలంలో వేసుకుంటా. రమామణికి నోట మాట రాలేదు. తన మరుదులు ఇద్దరూ ఇంత క్లియర్గా ఉంటే ఈయన గారికి వచ్చిన రోగమేమిటి? రమామణిలో కోపం నషాలాన్ని కంటింది. బంగారం లాంటి స్థలం, దగ్గర్లో మెడికల్ కాలేజీ పడిన తర్వాత స్థలం రేటు అమాంతంగా పెరిగిపోయింది. చిన్నోడు చెప్పినట్టు షాపింగ్ మాల్ కడితే డబ్బే డబ్బు లెక్కలేసుకుంది రమామణి. సిటీలో ఉన్న చిన్న కొడుకు అవినాష్ని హుటాహుటిన పిలిచింది. అందుకే స్థలం విషయం తేల్చమని ఆ రోజు భర్తకి హుకుం జారీ చేసింది రమామణి. ముఖ్యమైన పని ఉందని వచ్చాక చెబుతానని బయటికి వెళ్ళాడు దయానిధి. భర్త రాక కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. లోపల కూత కూతలాడిపోతుంది, రక్తం మరిగిపోతుంది. భర్త అలసత్వంతో స్థలం తమది కాకుండా పోతుందేమోనని ఆమె దిగులు. పెళ్ళైన రోజులు గుర్తొచ్చాయి ఆమెకి. దయానిధి ఇంటికి పెద్ద కొడుకు, ఎదిగొచ్చినవాడు, మంచి ఉద్యోగస్తుడు అని ప్రేమించి పెళ్లి చేసుకుంది. పెళ్ళయ్యాక తెలిసింది నిప్పులకుండా నెత్తిన పెట్టుకున్నానని. పెద్ద కోడలుగా ఆ ఇంట్లోకి అడుగుపెట్టిన తరువాత అలివిమాలిన బాధ్యతలు తన మొగుడికి ఉన్నాయని ఆమెకు అర్థమైంది. ఆరుగురు సంతానంలో దయానిధి పెద్ద కొడుకు. కుటుంబ భారం భర్తపైన పడటం గమనించింది. మామ భద్రయ్య ఊళ్ళో జనాల పనులన్నీ నెత్తిన వేసుకుని ఆర్టీఓ కార్యాలయాల చుట్టూ తిరుగుతుండేవాడు. అడపాదడపా పోలీస్ స్టేషన్కి కూడా వెళ్ళి తనకి కావలసిన వాళ్ళకి వకాల్తా పుచ్చుకొని విడిపిస్తూ ఉండేవాడు. ఎవరికి ఏ సమస్య వచ్చినా తల్లో నాలుకలాగా ఉండేవాడు. కూలిన కాపురాలు నిలబెట్టడం, ఆక్రమించుకున్న స్థలాలకి పట్టాలింపించడం అటువంటి పనులన్నీ చేస్తూ ఉండేవాడు. మన స్థలానికి కూడా పట్టా సంపాదించవయ్యా అనేది భద్రయ్య భార్య, తన అత్త శారదాంబ. పిచ్చి ముఖమా, వాళ్ళకంటే స్థలాలు ఖాళీ చేయిస్తారన్న భయం కాబట్టి పట్టాల కోసం పాకులాడుతారు, మనల్ని ఖాళీ చేయించే దమ్మెవడికుంది అనేవాడు. అలా కాదులే, ఇంకో మాట చెప్పు అనేది శారదాంబ. భద్రయ్య భార్య వైపు తేరిపారా చూసి, పిచ్చి, ఇది సిటీలో చాలా ప్రైమ్ ల్యాండ్, ముగ్గురు పిల్లలకి పనికొస్తుందని మూడు ప్లాట్ల స్థలం ఆక్రమించా. భవిష్యత్తు అవసరాల కోసం ఆ స్థలం ఎప్పటికీ మన పిల్లల ఆధీనంలో ఉండాలి. పట్టా తెస్తే లీగాలిటీ వచ్చి ఏదో ఒకరోజు ఉప్పు నీళ్ళకి అమ్మేసుకుంటారు. భర్త వాదనతో శారదాంబ ఏకీభవించేది కాదు. మీ మామ మూర్ఖుడమ్మాయి, చెప్పిన మాట వినడు, ఎప్పుడూ ప్రజాసేవ అని తిరుగుతూ ఉంటాడు. ఏంటో పెద్దోడికి ఆయన బుద్ధులు రాలేదు, బుద్ధిగా చదువుకొని ఉద్యోగస్తుడయ్యాడు అనేది. భద్రయ్య విద్యుత్ ధరల పెంపుదల విషయంలో జరిగిన ఆందోళనల్లో పోలీసు కాల్పుల్లో మరణించాడు. భర్త పోయిన దిగులుతో శారదాంబ చాలా కాలం మంచం పట్టింది. కాలచక్రం గిర్రున తిరిగింది. కుటుంబ భారాన్ని ఇంటికి పెద్ద కొడుకుగా దయానిధి నెత్తున వేసుకోవటం, ఉద్యోగరీత్యా ఊళ్ళు పట్టుకుని తిరగటం, తాను గొణుగుతూ ఉండటం నిత్యకృత్యం అయింది. తన కుటుంబ భారంతో పాటు ఇతర కుటుంబ సభ్యుల బాగోగులు కూడా చూసేవాడు దయానిధి. అక్కా చెల్లెళ్ల పెళ్ళిళ్ళు వగైరా. ధారపోసినంత వరకు ధారపోశారు, ఈ స్థలాన్నైనా దక్కించుకోండి అంటూ రమామణి చేస్తున్న పోరు శిఖరాగ్రం చేరింది. ఆ రోజు సాయంత్రం తన మిత్రుడు లాయర్ శ్రీనివాసరావు దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే దయానిధి రోడ్డు ప్రమాదంలో దుర్మరణం పాలయ్యాడు. భర్త మరణంతో హతాశురాలైంది రమామణి. తలడిల్లిపోయింది. కర్మకాండలు పూర్తయ్యాయి. మరుదులు వీరేశం, గంగాధర్ వదిన దగ్గరికి వచ్చి, వదిన, మీరు స్థలం విషయం దిగులు పడకండి, అందులో ఒక్క అంగుళం స్థలంలో కూడా మాకు హక్కు లేదు. రిజిస్ట్రేషన్ ఆఫీసుకొచ్చి సాక్షి సంతకాలు నేను తమ్ముడు పెడతాం చెప్పాడు గంగాధర్. ఇంటికెళ్ళాక వీలు చూసుకుని ఇల్లు ఖాళీ చేస్తాం వదినా చెప్పాడు వీరేశం.
రమామణికి దుఃఖం ఆగలేదు. స్టేట్స్ నుంచి వచ్చిన దయానిధి పెద్ద కొడుకు చైతన్య లోపల నుంచి వీలునామా తీసుకొచ్చి వాళ్ళ చేతుల్లో పెట్టాడు. నాన్న చనిపోయిన రోజు లాయర్ శ్రీనివాస్ అంకుల్ దగ్గరికి వెళ్ళి రాయించి తెచ్చిన వీలునామా చిన్నాన్న అంటూ గంగాధర్ చేతికిచ్చాడు చైతన్య. వీలునామా చదవటం పూర్తయ్యేసరికి గంగాధర్ వీరేశం కళ్ళు సజలమయ్యాయి. తన వాటా స్థలంతో పాటు తన ఇద్దరు తమ్ముళ్ల స్థలాలు కూడా ఎప్పటికీ అమ్మకూడదని, ఎన్ని తరాలైనా తమ కుటుంబ సభ్యుల ఆధీనంలోనే ఆ స్థలం ఉండాలని దయానిధి రాసిన వీలునామా పత్ర సారాంశం అది. డైరీలో పేజీలు రెపరెపలాడుతున్నాయి. భర్త డైరీ చదివే అలవాటు లేదు రమామణికి. కానీ ఆయన్ని అర్థం చేసుకోవటానికి ఇదొక అవకాశం అనుకున్న ఆమె కళ్ళు డైరీ పేజీల వెంట పరుగులు తీశాయి. నాకు బాగా గుర్తు, విద్యుత్ పోరాటం శిఖరాగ్రం చేరుకుంటున్న రోజులు. ఆందోళన మధ్య నాన్నని చూడటానికి వచ్చాను. నాతో ఆ రోజు రమ ఒంట్లో బాగాలేదని రాలేదు. గంగాధరు సెలవు దొరకలేదని రాలేదు. తమ్ముడు వీరేశం నేను కూడా చాలాసేపు కబుర్లు చెప్పుకున్నాం. నాన్నతో ఉద్యమ విశేషాలు మాట్లాడుతూ నిద్రలోకి జారుకున్నాను. మధ్యలో మధ్యరాత్రిలో ఎవరో తడుతూ ఉన్నట్లు అనిపిస్తే లేచాను. ఎదురుగా నాన్న పక్క గదిలోకి తీసుకెళ్లి ఇంటి పట్టా కాగితాలు చేతికిచ్చాడు. నాలో ఒక నిమిషం ఆశ్చర్యం. ఏంటి నాన్న ఇవి అడిగాను. దయా, విద్యుత్ ఆందోళనకి నాయకత్వం వహిస్తున్నందుకు మూల్యంగా మన ఇంటిని పడగొట్టి ఖాళీ చేయించాలని అధికార పార్టీ వ్యూహం పన్నినట్టు తెలిసింది. మన కుటుంబం పట్ల సానుభూతి ఉన్న ఎంఆర్ఓ సామ్యేల్ అంకుల్ విషయం తెలిసి రాత్రికి రాత్రి నా పేరు మీద పట్టా ఇవ్వటానికి సిద్ధమయ్యారు. ముందు నేను నిరాకరించా. నీ పెద్ద కొడుకు మేజర్, పైగా పెళ్ళైనవాడు, అతడి మీదైనా ఇవ్వనీయండని పట్టా ఇచ్చాడు. ఇంతకాలం పట్టా తీసుకోకపోవటానికి కారణం ఇది ఉమ్మడి ఆస్తిగా ఉండి మీరంతా కలిసి ఉండాలన్నదే. అందుకే హద్దురాళ్లు కూడా వేయించాను. వీలైతే కలిసి ఉండండి, వీలు కాకపోతే ఎవరి వాటాలో వాళ్ళు జీవించండి. ఎక్కడున్నా ఎంత స్థాయికి ఎదిగినా ఈ నేలను మీరు గాని మీ బిడ్డలు గాని మర్చిపోకండి. రెక్కలు వచ్చాక ఇక్కడి నుంచి అందరూ ఎగిరిపోయి స్థలాన్ని కూడా అమ్ముకుంటారు, మూలాలు మర్చిపోతారు. ఈ స్థలానికి పట్టా ఉన్న విషయం గోప్యంగా ఉంచు, ఎప్పటికీ ఈ స్థలాన్ని అమ్మకండి అన్నాడు. అందుకే ఇంతకాలం ఎవరికీ చెప్పలేదు. నిజానికి మొత్తం స్థలానికి హక్కుదారుడు తన భర్తే అని తెలిస్తే రమామణిలో ఆలోచనలు ఎలా మారుతాయో తెలీదు. ఆమె కొడుకుల ఉత్సాహాన్ని ఆపలేకపోవచ్చు. మొన్ననే తమ్ముళ్ళకి పట్టా విషయం చెప్పి ఎవ్వరికీ చెప్పొద్దని ఒట్టేయించుకున్నాను. తన మాటకి విలువ ఇవ్వమని చెప్పాను. నా తమ్ముళ్ళు నా మాట జవదాటరని ఒట్టేయటం ద్వారా మరోసారి తెలిసింది. ఏది ఏమైనా రేపు వీలునామా రాయిస్తున్నాను. ఈ స్థలం శాశ్వతంగా మా కుటుంబాలకే నిడి నిలబడిపోవాలని.
స్థలమంతా లీగల్గా ఇక మనదే కదమ్మా, వీరేశం బాబాయికి తృణమో ఫణమో ఇచ్చి వదిలించుకుందాం. మొత్తం స్థలంలో షాపింగ్ కాంప్లెక్సు, మల్టీప్లెక్స్ థియేటరు కూడా కడదాం అన్నాడు చిన్న కొడుకు అవినాష్. పక్క నిమిషం కొడుకు చెంప చెళ్ళుమంది. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.